Hello friends, welcome back to our channel Taja Jobs Info. Friends, ఆంధ్రప్రదేశ్లో అవుట్సోర్సింగ్ విధానంలో డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ ఉద్యోగాల భర్తీ కోసం అఫీషియల్గా నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. మరి ఉద్యోగాలకి ఎటువంటి ఎగ్జామ్ లేకుండా, ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేకుండానే ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. మరి సెలెక్ట్ అయిన అభ్యర్థులకి ఒక నెలకు వచ్చేసి ముప్పై వేల రూపాయలుగా శాలరీ తీసుకోవడం అయితే జరుగుతుంది. మరి అయితే ఎన్ని ఖాళీలను భర్తీ చేస్తున్నారు, వీరికి కావాల్సిన ఎలిజిబిలిటీస్ గురించి, అలాగే రిలీజ్ అయినటువంటి నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలు కూడా తెలుగులో చెప్తాను. సో వీడియోని ఎక్కడో కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక చిన్న లైక్ ద్వారా ఇటువంటి మరిన్ని జాబ్ అప్డేట్స్ మీ ముందు తీసుకురావడానికి చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇంకా ఇప్పటివరకు మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ఇటువంటి లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పైన ట్యాప్ చేసి యాక్టివేట్ చేసుకోండి. ఛానల్ వీడియోస్ అన్ని కూడా మీకు ఫ్రీగా నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. సో లేట్ చేయకుండా డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం.
ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ గురించి ఇంకా మరింత ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే ఈ నోటిఫికేషన్ యొక్క ఫుల్ లెంత్ వీడియో చేసి మన ఛానల్లో ఉంచడం అయితే జరిగింది. వీడియోస్లోకి వెళ్ళి ఈ యొక్క నోటిఫికేషన్ యొక్క వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాక అప్లికేషన్ అప్లై చేయవచ్చు. లేదంటే ఈ షార్ట్ కింది భాగంలో కూడా ఈ యొక్క వీడియోని అటాచ్ చేస్తాను. ఆ వీడియోని కూడా పూర్తిగా చివరి వరకు చూడండి. ఎటువంటి తప్పులు లేకుండా అప్లికేషన్ అప్లై చేసుకొని ఒక ఉద్యోగాన్ని కూడా సాధించే ప్రయత్నమే చేయవచ్చు అనమాట. So thank you friends for watching. మరొక లేటెస్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. Have a nice day.